ఇద్దరు అన్నదమ్ములు. పెద్దవాడు తాగుబోతు, చిన్నవాడు ప్రయోజకుడు. తాగుబోతును నువ్వెందుకిలా అయ్యావు అని అడిగితే, అంతా మా నాన్న వల్లే. ఆయన తాగుబోతు, మమ్మల్ని పట్టించుకోలేదు. ఎప్పుడూ కొట్టేవాడు. ఏదో నేరం చేసి జైలుకు వెళ్ళేవాడు. అందుకే నేనిలా తయారయ్యాను అన్నాడు. ప్రయోజకుడిని నువ్వెందుకిలా అయ్యావు అని అడిగితే, అంతా మా నాన్న వల్లే. ఆయన తాగుబోతు, మమ్మల్ని పట్టించుకోలేదు. ఎప్పుడూ కొట్టేవాడు. ఏదో నేరం చేసి జైలుకి వెళ్ళేవాడు. అమ్మని కొట్టేవాడు. ఆయన్ని చూసి నేనేం చేయకూడదో నేర్చుకున్నాను. అందుకే నేనిలా తయారయ్యాను అన్నాడు. అంటే ఒకే పరిస్థితి ఇద్దరికీ వేర్వేరు పాఠాలను నేర్పించింది. తేడా పాఠంలో లేదు, నేర్చుకునేవాడిలో ఉంది.